మీరు వింటోన్న కథ ఒక మనిషి జీవితం ఎలా ఒక్క చిన్న సంఘటనతో పూర్తిగా మారిపోతుందో చెబుతుంది. మీరు వినండి. మీ జీవితం కూడా ఒక క్షణంలో మలుపు తిరగొచ్చు. ఒక వ్యక్తి ఉన్నాడు. పొద్దున్నే లేచి రాత్రి పడుకునే వరకు జీవితమే ఒక యుద్ధం లాంటిదే. వాడిపై వాడే బాది, పొట్టి సాలరీ, పెద్ద బాధ్యతలు, పనిలో ఒత్తిడి, ఇంట్లో టెన్షన్. కలలంటే పెద్దవి కాని దినచర్య మాత్రం చిక్కుల్లో చిక్కుకుపోయింది. ప్రతిరోజూ బస్సులో కూర్చొని జనాల మధ్య నలిగిపోతూ గంటల కొద్దీ ప్రయాణం చేసి సాయంత్రమయ్యాక అలసిపోయి ఇంటికి చేరేవాడు. జీవితం నెమ్మదిగా ముందుకు కదులుతున్నట్టే కాని మనసు మాత్రం రోజుకోసారి వెనక్కి పడిపోతున్నట్టే. ఒకరోజు అతని మనసు పూర్తిగా విరిగిపోయింది. ఏం చేసినా సరికాదు అనిపించింది. ప్రపంచం అంతా తనకు వ్యతిరేకంగా ఉందన్న భావన. ఇంటి దారిని నడుస్తూ అలా కూర్చుని ఏడవాలని అనిపించింది. అలానే ఓ మూల ఏకాంతంగా కూర్చున్నాడు. అక్కడే ఒక చిన్న సంఘటన జరిగింది. ఒక చిన్న పిల్లవాడు జారి పడిపోయాడు. గోర్లకి మట్టి, చేతికి గీడు, చిన్నాడికి నొప్పి. అతడి తల్లి పరుగెత్తుకుంటూ వచ్చి చిన్నాడిని పైకి తీసుకుని శుభ్రం చేసింది. అందంగా, ఏమవుతుంది, పడిపోయావు కదా, మళ్ళీ లేవురా అని చెప్పింది. ఆ చిన్న మాట వినగానే ఆ మనిషి మనసు ఒక్కసారిగా కదిలిపోయింది. అతనికి అర్థమైంది, మనమూ జీవితంలో పడిపోతాం, మనమూ గాయపడతాం, మనకు నొప్పి ఉంటుంది. కాని పడిపోవడం తప్పు కాదు, ఆపేయడం తప్పు. ఆ చిన్న పిల్లాడు మళ్లీ నిలబడ్డాడు కదా, మనం కూడా లేచేవాళ్లమే. మనలోనే మన శక్తి ఉంది, మనలోనే మన దారి ఉంది. మన కష్టాలు మనల్ని పరీక్షించడానికి కాదు, మనల్ని తయారు చేయడానికి వచ్చాయి. ఇంకో రోజు అతను బస్సు స్టాండ్ దగ్గర ఉండగా ఒక పెద్దవాడిని చూశాడు. ఆ పెద్దవాడు చెవిటి, మాట్లాడలేడు. కాని తన చిన్న చిల్లర పనితో రోజు గడపడానికి పోరాడుతూనే ఉన్నాడు. ఆ మనిషి చేతులు నిదానంగా కదులుతున్నాయి. కాని ఆశ మాత్రం బలంగా ఉంది. అతని కళ్ళు చెప్తున్నాయి, జీవితం ఎంత కఠినమైనా నా పోరాటాన్ని నేను ఆపను.
అది చూసి మన కథలోని వ్యక్తికి మరో పాఠం అర్థమైంది. సమస్యలు గొప్పవి కాదు, మన ధైర్యమే గొప్పది. రోజులు గడిచాయి. అతను చిన్న చిన్న అలవాట్లు మార్చాడు. ఉదయం పది నిమిషాలు ముందే లేవడం, ఒక పేజీ పుస్తకం చదవడం, రోజుకు ఒక గంట తన స్కిల్పై పనిచేయడం. ఎవరూ చూడని, ఎవరూ ప్రశంసించని చిన్న పనులు. కానీ అతనికి మాత్రం ఇవే కొత్త జీవితం. నెలలు గడిచాయి. మనిషిలో మార్పు వచ్చింది. ఆత్మవిశ్వాసం పెరిగింది. ఆలోచించే తీరు మారింది. మనసులోని చీకట్లు తగ్గాయి. కొత్త ఆశ, కొత్త దారి దొరికింది. ఒకరోజు అతని కంపెనీలో ఒక పెద్ద అవకాశం వచ్చింది. సాధారణంగా అతను అప్లై చేసే మనిషి కాదు. కాని ఈసారి అలా అనిపించలేదు. నేను చేయగలను అని తనలో తానే అనుకున్నాడు. ఇంటర్వ్యూకి వెళ్ళాడు. కొత్త భయం, కొత్త ఉత్కంఠ. కాని పాత మనిషి కాదు. ఈసారి ధైర్యంతో ఎదుర్కొన్నాడు. అతను ఎంచుకున్నారు. కొత్త రోల్, కొత్త జీతం, కొత్త జీవితం. ఆ రోజు అతను ఆగి ఆలోచించాడు. తన జీవితాన్ని మార్చింది పెద్ద అదృష్టం కాదు, పెట్టిన చిన్న చిన్న స్టెప్స్, చిన్న చిన్న నిర్ణయాలు. అతను చివరకు గ్రహించాడు, జీవితం ఒక్కసారిగా మారదు. మనం రోజుకోసారి మారితేనే జీవితం మారుతుంది. ప్రస్తుతం మీరు ఎక్కడ ఉన్నా, ఎంత కష్టంలో ఉన్నా, ఎవరూ అర్థం చేసుకోకపోయినా, దయచేసి గుర్తుపెట్టుకోండి. పడిపోతే లేవాలి, నెమ్మదిగా అయినా నడవాలి, చిన్న స్టెప్ అయినా వేయాలి. మీరు ఆగకపోతే జీవితం మీ దారిని తెరిచి చూపిస్తుంది. ఇప్పుడు మీకో చిన్న ప్రశ్న. మీ జీవితంలో మీరు మార్చాలని అనుకుంటున్న చిన్న అలవాటు ఏది? ఒక్క లైన్లో కామెంట్ చేయండి. మనమందరం కలిసి ఎదగడానికి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. This is Telugu Stories. మనసును మార్చే కథలు.